నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మెకానిక్ షాపులు నిర్వహించే ఆటోనగర్ ప్రాంతంలో ఉన్న వివిధ షాపులను మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా పరిశీలించారు. అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ సైడు కాలువలపై ప్లాట్ఫామ్ నిర్మించి రోడ్లోకి వాహనాలు పెట్టి రిపేర్ చేసుకుంటున్న ప్రక్రియను ఆయన గమనించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా మాట్లాడుతూ ఆటోనగర్ మెకానిక్ షెడ్ల నిర్వాహకులు కాలువలు దాటి రోడ్డుపైకి వాహనాలు తెచ్చి పెట్టవద్దని సూచించారు. అలాగే షాపుల ముందు వాహనాలు ఉన్న క్రమంలో ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చూడాలని, ఇందుకు స్వచ్ఛందంగా రోడ్డుపై నిర్మాణాలను తొలగిస్తూ వెనక్కి వెళ్లవలసిందిగా తెలియజేశారు. రానున్న రెండు నెలలు ఎన్నికల సమయం కావడంతో ఆటోనగర్ ప్రాంతం నుండి ఆర్డీఓ, ఎండీఓ, ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే ఈ మార్గం అధికారులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నందున ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా రిపేర్లు చేసే సమయంలో వాహనాలు రోడ్డుపై పెట్టకుండా చూడాలని సూచించారు.
అండి. మరి ఈరోజు ఆర్డీఓ మేడం గారు మరి ఎలక్షన్ సంబంధించినటువంటిది ప్రక్రియలో మరి మన హిల్ రోడ్డు దర్గా దగ్గర దర్గా రోడ్డు ఆర్టీ మన ఆటోనగర్ సంబంధించినటువంటిది ఈ వాహనాలు రాకపోకలు కానీ ప్రజలు రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంది. మరి వాహనాలతో పాటు కూడా ప్రజలు కూడా వెళ్ళటానికి చాలా కంజెస్ట్గా ఉంది, పూర్తిగా ఎంక్రోచ్మెంట్ కాబట్టి ఉంది. కాబట్టి వెంటనే వీటిని తొలగించమని నాకు ఆర్టీఓ మేడం గారు తెలియపరిచి ఉన్నారు. మరి వారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి రావటం జరిగింది. మిత్రులు అందరితో మాట్లాడటం జరిగింది. అందరూ ముస్లిం సోదరులు చిన్న వ్యాపారస్తులు చేసుకున్నట్టు జీవనోపాధి చేసుకుంటున్నారు. వారికి ఉన్నటువంటి ఏదైతే సమస్య ఉందో వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అందరూ మిత్రులందరూ కూడా చాలా మంచి సహృదయంతో మేము ఏదైతే చెప్పుకున్నామో వాళ్ళకి దాన్ని అంగీకరించి ఒక పది రోజులు సమయం కనుక ఇచ్చేటట్టయితే ఏదైతే ఆక్రమణ గురి కాబడి ఉన్నటువంటి వాటిలో సగ భాగం వరకు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవడానికి అందరూ ముందుకు వచ్చున్నారు. చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. అదేవిధంగా మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే, ఏదైతే వాహనాలు, ఎందుకంటే ఇక్కడ మన చేతి పనులు చేసుకున్నటువంటి అందరూ చేతి పనులు చేసుకున్నటువంటి వాళ్ళు, వెల్డింగ్ కావచ్చు, టింకరింగ్ కావచ్చు, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, అక్కడ ఉన్న వర్క్ చేసేటప్పుడు రేడ్ రోడ్డుకి అడ్డంగా లేకుండా కొద్దిగా పక్కగా పెట్టుకొని చేసుకోనండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చేసిన తదుపరి ఆ వెహికల్స్ వచ్చినటువంటి చిన్న చిన్న ఐరన్ ముక్కలు అలాంటివి ఏమైనా ఉంటే వెంటనే తొలగించండి. ఎందువల్ల అంటే ఇటు వాహనం వెళ్ళినప్పుడు అవి గుచ్చుకొని వాహనం పంచర్లు కూడా అవటం జరుగుతుంది అనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఈ మన ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా, సెక్రటరీలు, మెంబర్లు అందరూ కూడా చాలా చక్కగా స్పందించారు. అదేవిధంగా వీళ్ళకి ఆటోనగర్ సంబంధించినటువంటి స్థలం కూడా ఇచ్చున్నారు.
మరి అది కూడా త్వరలో అక్కడికి వెళ్ళటానికి కూడా వీళ్ళు ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి వీటిని ఏదైతే మనం ఆక్రమణ గురి కాబడి ఉన్నటువంటి వాటిలో సగభాగం వరకు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవడానికి ఒక పది రోజులు సమయం అడుగున్నారు. వాటిని మేము అంగీకరించి ఈ పది రోజుల్లో మీరు మీరు స్వచ్ఛందంగా తొలగించుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి వీళ్ళు వీళ్ళ యొక్క స్పందనని చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ప్రజల యొక్క సమస్యని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ముందుకు వచ్చి వీళ్ళు సహకరించినందుకు మా మున్సిపాలిటీ తరపు నుండి, నా తరపు నుండి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై రెండేళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రు నివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల ఇరవై ఒకటిన దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.